హాయ్, అందరికీ నమస్కారం. చూడండి, నేను పొద్దున్నే లేచి ఏం ప్రిపేర్ చేస్తున్నానో. సేమియా పాయసం మొన్నే కదా చేశాను, మళ్ళీ తినాలనిపించింది. ఈసారి కేసర్ కూడా వేశాను, కుంకుమ రేకులు. కాస్త ముందుగా ప్లాన్ చేసుకొని ఉంటే ఆ కుంకుమ రేకులని పాలలో నానబెట్టేదాన్ని. అప్పటిదప్పుడు అనుకొని అలా వేసేసాను, ఎంతో కొంత ఫ్లేవర్ వస్తుంది కదా అని. స్వీట్ కోసం ఏం యాడ్ చేశానో చూశారు కదా, పటిక బెల్లం. మొదలు పెట్టాక కానీ రియలైజ్ అవ్వలేదు షుగర్ దగ్గరకు వచ్చింది, స్వీట్కి సరిపోయేంత లేదని. సో దొరికిన దాంతో మేనేజ్ చేసేసా. మీకు విషయం అర్థమైందా? కావాలంటే పక్కింటికి వెళ్ళి ఒక కప్పు షుగర్ ఇవ్వగలరా అని అప్పు కూడా తెచ్చుకోవచ్చు. అన్నట్టు ఆ పదం కరెక్టేనా? అరువు కరెక్టేమో. ఈ కన్ఫ్యూజన్ మనకెందుకు, బదులు ఇస్తానని చెప్పి తెచ్చుకోవచ్చు. కానీ అలా చెయ్యలేను. ఎందుకో తెలుసా, ఈరోజు పొద్దున్నే లేచాను. పొద్దున్నే వెళ్ళి పక్కింటి వాళ్ళ డోర్ కట్టి నేను వాళ్ళని నిద్ర లేపలేను కదా. నాకు స్వీట్ తినబుద్ధి అయింది, షుగర్ అయిపోయింది, అందుకోసమే తలుపు కొట్టి మిమ్మల్ని లేపాను అని చెప్తే ఎలా ఉంటుంది? మొత్తానికి పొద్దున్నే నాకు స్వీట్ తినాలనిపించడం మా ఇంట్లో షుగర్ అయిపోవడం వల్ల ఇన్ని కష్టాలు మీరు వినాల్సి వచ్చింది. ఇంతకీ అసలు విషయం సేమియా పాయసం ఎలా చేస్తారో రెసిపీ మాత్రం చూపించలేదు కదా. రిలేటెడ్ వీడియో లింక్ ఉంటుంది కదా, అందులో పెడతాను చూడండి. ఈ మధ్య ఎప్పుడు చూసినా నేను వీడియోలలో లేటుగా లేసాను అని చెప్పడం అలవాటైపోయింది. అందుకోసమే చాలా స్మార్ట్గా పొద్దున తొందరగా లేసానని చెప్పాను కదా. ఇలాంటి మంచి మంచి అలవాట్లు, పొద్దున్నే లేవడం, రోజు చేయకపోయినా చేసిన రోజైనా చూపించుకోవాలి కదా. స్వీట్ తినాలనిపించి పాయసం చేసి తిన్నదేంటో చూడండి. స్వీట్ చేసి కాసేపు బయటికి వెళ్ళి చల్లగాల్లో ఉండేసరికి మళ్ళీ వేడిగా సూప్ తాగాలనిపించి ఆ పని చేశాను. లంచ్లోకి ఈ పాయసం తిన్నాను. ఇంకా మీకోసం కూడా తీసుకోండి.